గూడూరు పట్టణంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. నేరాల నియంత్రణే లక్ష్యంగా ఇందిరమ్మ కాలనీలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. డీఎస్పీ గీతాకుమారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్డన్ సెర్చ్లో సరైన పత్రాలు లేని పలు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ వివరాలు చూద్దాం. జిల్లా గూడూరు పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలో పోలీసులు భారీ ఎత్తున కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. గూడూరు డీఎస్పీ గీతాకుమారి ఆదేశాల మేరకు సిబ్బంది కాలనీని జల్లెడపట్టారు. కాలనీని తమ ఆధీనంలోకి తీసుకున్న పోలీసులు ఇంటింటికి తిరిగి సోదాలు చేశారు. అక్కడ నివాసం ఉంటున్న వారి వివరాలను, కొత్తగా వచ్చిన వారి పూర్వాపరాలను ఆరా తీశారు.
ఎవరు లేరా? ఎవరైనా అనుమానం అనిపిస్తే మాత్రం వాళ్ళకి ఎవరికి రెంట్కి ఇవ్వకండి. తొందరపడి ఎవరికి రెంట్కి ఇవ్వకండి. ఇంకొకటి, దగ్గరలో పండుగ వస్తుంది. ఏం పండుగ? ఇంటికి బంధువులు వస్తుంటారు లేదా మీరు బంధువుల ఇంటికి వెళ్తా ఉంటారు. ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చెప్పండి అమ్మా.
ట్రావెల్ చేసేటప్పుడు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలని అడుగుతున్నారు మేడం.
మీరు వేరే ఊరికి వెళ్ళారనుకోండి, ఇంటి దగ్గర ఎలాంటి జాగ్రత్తలు పెట్టేసి వెళ్తారు? అంతేనా?
విలువైన వస్తువులను జాగ్రత్తగా పెట్టుకోవడం. అలాగే LHMS అని ఉందమ్మా మన దగ్గర. LHMS అని ఒకటి.
ఇంకా 2-3 రోజుల కన్నా ఎక్కువగా వెళ్ళేలాగా నా ఆలోచన ఉంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి. తర్వాత మీరు పడుకుంటా లేదా డే టైమో నైట్ టైమో పడుకుంటారు, సడన్గా ఎవరైనా డోర్ కొడతారు, వెంటనే ఓపెన్ చేయకండి. ఒకటికి రెండు సార్లు వెరిఫై చేయలేదు, కిటికీ నుంచి తొంగి చూడమని, లేదా ఒకసారి ఫోన్ చేసి మీ వాళ్ళని కాదు వెరిఫై చేసుకొని ఓపెన్ చేయండి. మీకు అనుమానం వచ్చినప్పుడే, ప్రతిసారి అనటం లేదు, అనుమానం ఉన్నప్పుడే.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.